Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే కొంచెం బిజీగా ఉండి వీడియోస్ పెట్టకనైతే చాలా రోజులు అయిపోయింది. షార్ట్ వీడియోస్ పెడుతున్నా కానీ లాంగ్ వీడియోస్ మాత్రం పెట్టట్లేదు అనేసి ఈరోజు అయితే పెడదామనేసి అయితే పెడుతున్నా అండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా అందరు లాస్ట్ వరకు చూసేయండి. ఇది ఇక్కడ వరంగల్లోనే ఉంటుంది, భద్రకాళి బండ్ అంటారన్నమాట. భద్రకాళి టెంపుల్కు కొంచెం దూరంలో ఉంటుంది. చూడండి ఎంత బాగుందని. ఇది ఎంట్రన్స్లోనే ఉంటుందన్నమాట. ఇంకా వర్క్ నడుస్తూనే ఉంది, ఇంకా కంప్లీట్ అయితే కాలేదు. చూడండి ఎలా ఉందని. పిల్లర్స్ ఉన్నాయి చూడండి. ఇవి మొత్తం రాయితో చేసినాయి అన్నమాట. కానీ చాలా మంది వస్తారన్నమాట, ఫుల్ మంది వస్తారు. ఇప్పుడైతే సమ్మర్ కదా, ఫ్యామిలీలతో పాటు వస్తూనే ఉంటారు. ఎందుకంటే పిల్లలకి ఆడుకోవడానికి కూడా చాలా రకాలైనవి ఉన్నాయన్నమాట. చాలా బాగా ఆడుకోవచ్చు పిల్లలు. లోపల క్యాంటీన్స్ కూడా ఉన్నాయి, ఐస్ క్రీమ్ ఉన్నాయి. ఈవినింగ్ పూటనైతే చాలా బాగుంటుంది. మేము డే టైం పోయాం కాబట్టి చాలా ఎండ కొడుతూ ఉంది. ఇవి చూడండి, ఇలా కూర్చోవడానికి చేశారన్నమాట. కానీ అది కంప్లీట్ కాలేదు వర్క్ అయితే. ఇంకో ఇంకా అక్కడక్కడే ఉంది వర్క్, కంప్లీట్ కాలేదన్నమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మళ్ళీ ఎంత దూరం ఉంది, చాలా దూరం వరకు అయితే ఉన్నది. ఇగో ఇలా పార్టీస్ జరుపుకోవచ్చు అన్నమాట. బర్త్డేలు బర్త్డేలు ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవచ్చు. చూడండి పిల్లర్స్ ఎంత బాగున్నాయో. వాటికి తీగలు బారే చెట్లు ఉంటాయి కదా, అవి ఎంత బాగా అల్లుకొని ఎంత బాగా కనిపిస్తున్నాయి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను అన్నమాట. ఇది వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుంది ఓపెన్ అయ్యి. అన్ని రకాల చెట్లు ఉన్నాయి దీంట్లోనైతే. చూడండి ఎంత బాగున్నాయి అంటే చెట్లు సూపర్గా ఉన్నాయి. ఇంకో ఇవి చూడండి ఎంత బాగున్నాయి. ఇటు పక్కన అన్ని రకాల చెట్లు ఉన్నాయన్నమాట, పువ్వులు.
సూపర్ ఉంది గార్డెన్ అయితే, పచ్చగా మంచిగా కలర్ కలర్ పువ్వులు అయితే ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయి చూడండి. ఇంకో ఇక్కడైతే ఫోటో తీసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి చూడండి. ఎంత బాగుందో గార్డెన్, గ్రీన్ కలర్లో సూపర్గా ఉంది కదా. చూడండి ఎంత బాగుంది గ్రీన్ కలర్లో. మళ్ళీ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారన్నమాట. చెట్లు హైట్ రాకుండా కట్ చేస్తారు. ఇది కూడా చూడండి, అక్కడ వెళ్ళి కూర్చున్నాం అన్నమాట. కానీ చాలా బాగా అనిపించింది. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళైతే ఒకసారి అయితే ఫ్యామిలీతో పాటు వెళ్ళి చూడండి, చాలా బాగుంది. ఈవినింగ్ పూట వెళ్ళాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ప్రోగ్రామ్స్ పెడతారంట దీంట్లో ఈవినింగ్ వెళ్తే. ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి అలా వెళ్ళాలి. సమ్మరే కదా, తొందరగా ఏం చీకటి కాదు కాబట్టి కొంచెం లేట్గానే వెళ్ళండి. చాలా కూల్గా ఉంటుంది, పిల్లలకు కూడా మంచిగా టైం పాస్ అవుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి మన వీడియో నచ్చిందంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోతో మేము ముందుకైతే వచ్చేస్తాను. ఇంతవరకు బాయ్ బాయ్.